Welcome to our channel. హంసయోగంతో ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతోంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగం కారణంగా అనేక యోగాలు ఏర్పడతాయి. ముఖ్యంగా గజకేసరి యోగము, త్రిగ్రాహ యోగము, మాలవీయ యోగం వంటి యోగాలు అనేక రాశుల వారికి శుభాలను చేకూరుస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో హంసయోగం కూడా ఒకటి. హంసయోగంతో కొన్ని రాశులకు ధనలక్ష్మి కటాక్షం ఉంటుంది. దేవగురు బృహస్పతి దయ వల్ల అద్భుతమైన హంసయోగం ఏర్పడుతుంది. హంసయోగము అదృష్ట రాశుల గురించి తెలుసుకుందాం. పంచ మహాపురుష యోగాలలో హంసయోగం ఒకటిగా పరిగణిస్తారు. హంసయోగం అనేది ధనుస్సు, కర్కాటకము, మీనరాశి వారికి కేంద్ర గృహంలో ఒకటి, నాలుగు, ఏడు, పదవ గృహాల్లో దేవగురు బృహస్పతి ఉన్నప్పుడు ఏర్పడుతుంది. హంసయోగం అత్యంత అరుదుగా ఉండేటువంటి యోగము. నూట నాలుగేళ్ల తర్వాత ఈ యొక్క యోగము సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన ఏర్పడుతుంది. దీనివల్ల ఏర్పడిపోయేటువంటి రాశులు, లబ్ధి పొందే రాశుల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు. హంసయోగంతో మేషరాశి వారికి ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ సమయంలో చేసే అన్ని పనుల్లోనూ విజయం సాధిస్తారు. కొత్త ఆస్తులను కొనుగోలు చేస్తారు. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. కొత్తగా వ్యాపారాలు చేసే వారికి కూడా కలిసి వస్తుంది. తులారాశి వారు. తులారాశి వారికి హంసయోగం కారణంగా లబ్ధి చేకూరుతుంది. తులారాశి జాతకులకు ఊహించిన విధంగా ఆకస్మిక ధనలాభం పొందుతారు. పూర్వీకుల ఆస్తులు వస్తాయి. కోర్టు కేసుల్లో విజయాలు సాధిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రాశుల వారికి సోదరుల మధ్య ఏర్పడిన వివాదాల సమస్యలు తొలగిపోతాయి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి యొక్క హంసయోగము కారణంగా ముఖ్యంగా చేపట్టిన పనుల్లో పూర్తి చేసేస్తారు. పెళ్లి కాని వారికి వివాహ సంబంధాలు కుదురుతాయి. కోరుకున్న చోట ఉద్యోగము లభిస్తుంది. విదేశీయాన అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతోంది. మీనరాశి వారు. మీనరాశి వారికి హంసయోగం కారణంగా మీనరాశి వారికి శుభాలు ఇస్తుంది.